హాయ్, ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నేను ప్రతి పండక్కి చేసుకునే గారెలు చేశానండి. పిల్లలకేమో ఉల్లిపాయలు లేకుండా, నాకు మా హస్బెండ్ కోసమేమో ఉల్లిపాయలు వేసి, ఉట్టి గారెలు ఏం బాగుంటాయి, దీంతో పాటు ఏదో ఒకటి స్వీట్ ఉంటే ఇంకా బాగుంటుంది కదా, అందుకని సేమియా చేశానండి. సేమియా అయితే ఈజీగా అయిపోతుంది, అందరూ ఇష్టంగా తింటారు కదా, అందుకని సేమియా చేశా. నేను ఈ సేమియాని సగం పంచదార సగం బెల్లం వేసి చేస్తాను. పాలు మాత్రం ఫుల్గా పోస్తానండి. ఇలా తిన్నానో లేదో లంచ్ టైం అయిపోయింది. ఈరోజు నేను లంచ్కి వెజిటబుల్ పులావ్ చేశాను. ఈ వెజిటబుల్ పులావ్లోకి ఏది బాగుంటుందా అని ఆలోచించానండి. ఎందుకంటే మొన్నే కదా చికెన్ తినింది, ప్రతిసారి చికెన్ తినటం కూడా మంచిది కాదు కదా, అందుకని చెప్పేసి ఈసారి నేను డిఫరెంట్గా ఫిష్ వైపుకి వెళ్ళిపోయా. ఈరోజు నేను చేపలు పులుసు చేశానండి. అది ఉడుకుతుంటేనే ఎంతటి కమ్మటి వాసన వచ్చిందో. ఇలా మా కొత్త సంవత్సరాన్ని స్టార్ట్ చేశాం. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please subscribe.